మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఆరో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కట్కూరి కార్తీక్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కట్కూరి కార్తీక్ రెడ్డి అంటే ఎవరో కాదండి, కట్కూరి కన్నారెడ్డి వారి సొంత తనయుడు. అప్పటి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ ఈ దాసాయిగూడెంలో అది ప్రచారంలో భాగంగా ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. అన్న నమస్తే, చెప్పండి అన్న. ఇక్కడ మనకి ఇప్పుడు మీరు యువ నాయకులు అంటే యువ రక్తం ఉన్నది మన దగ్గర, అంటే జనాలకి ఏం కావాలి, యూత్కి ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలి, ఎలాంటి మీరు సజె సందేశం ఇస్తారు జనానికి
అన్న నమస్తే. అంటే మీరు చెప్పేది ఆరో వార్డు గురించేనా లేకపోతే టోటల్ సూర్యాపేట గురించి?
ఆరో వార్డు గురించి? ఆ ఆరో వార్డు గురించి
ఆరో వార్డు గురించి నేను గత నాలుగు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. మన దాసాయిగూడెం కానీ, వస్త్రంతండా కానీ, గిరినగర్ కానీ, హనుమాన్ నగర్ కానీ ఇక్కడ ఎక్కువ ఉందంటే దాదాపు ఒక రెండు వందల పైచీలకు యూత్ ఉంటారు. సో గతంలో ఉన్న లీడర్స్ కానీ, ఏది గతంలో ఇప్పుడు చేసే ఇక్కడ ఉన్న నేను లీడర్ని అని అనుకునేటోళ్ళని యూత్ని ఒక పక్కదారి పట్టించిన వైఖరి అవుపడుతుంది.
అంటే పక్కదారండి.
ఇక పక్కదారి అనేది అంటే యూత్నికి అసలు ఈ జనరేషన్లో వాళ్ళకి ఒక ఎజెండా అనేది ఒక లీడరు లీడర్ ఉత్తిగా తయారు కాదండి.
ఓకే,
నాయకుడు కార్యకర్తలు స్ట్రాంగ్ అయితేనే నాయకుడు గట్టిగా ఉంటాడు. ఇవాళ కార్యకర్తలు అనేది నేను ఒక పొలిటికల్ భాగం చెప్తున్నా.
చెప్పండి.
మళ్ళా ఒక యూత్ని వీళ్ళు ఒక పక్క దారిలోకి పంపించారు. నేను ఈ నాలుగు రోజుల నుంచి చూస్తున్నాను, ఏ రోజు ఒక్కళ్ళు కూడా అన్న నేను జాబ్ చేస్తున్నా, లేదు అన్న నేను ఇట్లున్నా, ప్రతి ఒక్కరు కొంతమంది సగం మంది వరకు ఖాళీగానే ఉన్నారు. సో నేను యూత్కి ఒక్కటే మాట చెప్తున్నా, దయచేసి నాకు ఆరో వార్డు నుంచి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. దాని పరిణామంలో నేను ఎందుకు దాసాయిగూడెం ఎంచుకున్నానంటే మా తాతయ్య గారు ఇక్కడి నుంచే రాజకీయం మొదలుపెట్టిండు, కట్కూరి రామకృష్ణారెడ్డి గారు. దాని తర్వాత మా గన్నారెడ్డి, మా నాన్నగారు గన్నారెడ్డి గారు ఇక్కడి నుంచే మొదలుపెట్టిండు. నేను లాస్ట్ టైమే నేను అనుకున్నప్పుడు ఇది ఎస్టీ రిజర్వేడ్ అయింది కాబట్టి నేను నలభై ఆరో వార్డుల నుంచి బీజేపీ పార్టీ నుంచి గెలిపి ఉంది నేను.
గెల్ గెలుపొందరు.
సో నేను దాసాయిగూడెంకి మెయిన్ ముఖ్యంగా రావడం కారణం మా ఫ్యామిలీ, మా నాన్నగారి కోరిక. మా నాన్నగారు లాస్ట్ టైం బతుకున్నప్పుడే ఈ వార్డులో నుంచి చేయాలి, ఎందుకంటే రాజకీయం ఈ నుంచే మీ స్టార్ట్ కావాలి అనేది ఒకటి ఉండే.
అంటే ఉన్నూరు నుంచి పోటీ చేసి ఉన్నూరు సేవ చేయాలని ఆలోచన.
సో సేవ చేయాలనేది ఒక భాగం. ప్లస్ నేను ఇవాళ నేను ఇవాళకి నేను ఆల్మోస్ట్ ఆల్గా హనుమాన్ నగర్, శాంతినగర్ ఇవన్నీ తిరిగిన కదా, గత రెండు సంవత్సరాల నుంచి ఒక సిమెంట్ బస్తా కూడా రోడ్డు మీద పడలేదండి. డెవలప్మెంట్స్ అంటే వీళ్ళు లీడర్లు, ఇక్కడున్న లీడర్లు కానీ ఏ రోజు కూడా పై వరకు తీసుకుపోలేదు. ఏ రోజు వాళ్ళ కడుపు నిండించుకొని కనీసం కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా ఇప్పుడు ఒక లీడర్ అనేది డెవలప్మెంట్లోనే అవపడుతుందండి.
అన్న మామూలుగా మీరు అంటున్నారు కదా, ఇక్కడ ఏ డెవలప్మెంట్ అయితే ఈ ఊరు బాగుపడుతుంది?
మెయిన్గా యాక్చువల్గా అండి డ్రైన్స్లో సార్, దాసాయిగూడెంకి డ్రైన్స్ కట్టినా కూడా అది ఫ్లోటింగ్ కట్టలేదు. సో ఎక్కడెక్కడ స్ట్రక్ అప్ అయిపోయినాయి. ప్లస్ దాసాయిగూడెంలో ఇప్పుడు గతంలో వేసిన roads, C C roads C C roads ఏ రోడ్డు కూడా సరిగ్గా లేదు, ఏ ఏ రోడ్డు కూడా చక్కగా లేదు.
C C roads చూస్తున్నాం నిన్న పోయింది.
ప్లస్ ఎక్కడ ఉన్న చెత్త అక్కడనే ఉంది.
ఎక్కడున్న చెత్త. ఇప్పుడు దాసాయిగూడెం నెక్స్ట్ వచ్చేసి Hanuman Nagar, Girinagar actually water plant లేదండి.
తాగునీటి సమస్య ఉంది.
వాటర్ ప్లాంట్ చాలా చాలా అంటే చాలా ఉంది. వాళ్ళు ఎక్కడో ఇక్కడికి వచ్చి తీసుకుపోయే పరిస్థితికి వస్తుంది. సో మళ్ళీ గిరినగర్లో కూడా అదే పరిస్థితి. ఉన్న గుళ్ళని ఎవరు కూడా డెవలప్మెంట్ చేయలేదు. సరే, ఎవరు లీడర్స్ అనేది వాళ్ళకి కూడా జనాలకైతే తెలుస్తుంది. గుళ్ళని కూడా డెవలప్మెంట్లు చేయలేదు. ప్లస్ ఏ రోజైనా ఒక పథకం అయితే వీడికైతే చెందింది అయితే లేదండి.
అంటేనా ఎలాంటి సంక్షేమ పథకాలు అనేది మన ఈ ఈ మన ఈ దాసాయిగూడెం గ్రామ ప్రజలకు అందిస్తాను అనుకుంటున్నారు మీరు?
నేను నేను ఇవాళకి కూడా చెప్తున్నా అండి, ఇలా నేను అధికార పార్టీలో లేను. నేను మాట ఇవ్వడానికి నేను ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి ఉంటాయో అవి రియల్గా వాళ్ళు మన దాసాయిగూడెంకి వస్తే నేను పార్టీ పక్షంగా కాకుండా లేని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇవ్వదలుచుకుంటున్నా, మొదటి ప్రయాణం. రెండోది, వాళ్ళు పథకాలు అని చెప్పి మబ్బబెట్టి ప్రజలని ఇవాళ కూడా నేను చూస్తున్నా కొంతమంది స్టిల్ అంటే ప్రజలు కొంతమంది ఇళ్ళలోకి పోతుంటే భయపడుతురు ఒక వ్యక్తి గురించి. అయ్యా మీరు ఎట్లా రావాల్సిందే, ఇక్కడ అసలు బాలే పరిస్థితి, పిల్లల్ని ఆగం చేస్తుర్రు. కొన్ని కొన్ని దశలలో పిల్లలు రాను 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 ఇక ఆగి ఆగమైపోయేటట్టురు. మీరు మీరు రావాలి అనేది ఇంట్లో లోపలికి తీసుకుపోయి మరీ చెప్తున్న భాగ్యం ఇది. అంటే నాకు ఒక అదృష్టంగా భావిస్తున్న దాసాయిగూడెం ఇవ్వాలని, ఎందుకంటే నేను ఈ సేవ చేసుకోవడానికి నాకు ఇది మొదటి మెట్టు. రాజకీయ పరంగా నేను ఒకసారి కౌన్సిలర్ అయినా కూడా దాసాయిగూడెం నుంచి అయితే నాకు మొదటి మెట్టు. నేను రాజకీయాలకి రేపటి నాడు దాసాయిగూడెం నేను అతి అతి డెవలప్మెంట్లో ముందు ప్లేస్లో ఉంచుతా, నలభై ఎనిమిది వార్డులో ముందు ప్లేస్లలో ఉంచుతా.
నా మామూలుగా మనకి ఇప్పుడు అధికార పార్టీ లేకపోయినా కానీ అనేక రకాల సంక్షేమ పథకాలు అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే చాలా ఉన్నాయి స్కీమ్స్. ఆ స్కీమ్స్ అన్నీ ఇక్కడ ఎలిజిబుల్ చేస్తారా?
యా, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీరు నేను గతంలో కూడా మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను లాస్ట్ టైం బీజేపీ నుంచి నిలబడ్డా. సో అన్ని పథకాలు ఏడు వరకు తీసుకోవాలి ఆడి వరకు తీసుకుపోయినా. ఎందుకంటే పథకాలు అనేది ఏ సరే ఎవరు పార్టీ అయినా కాదు, జగదీశ్వర్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు అందరికీ పొందినాయి. ఆల్రెడీ సమస్యలు ఇక్కడ ఏం లేవు. కాకపోతే రాని పరీక్షలలో ఇవాళ వెళ్తాం, కలుస్తాం, ఆ పథకాలు ఏమున్నా మనం వివరిస్తాం. ఎందుకంటే ప్రజలు ఆశీస్ ఏదైనా ప్రజలకి ఈ పథకం వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళకి అవసరం కాబట్టి మేము ఖచ్చితంగా వెళ్తాం. అది ఏ పార్టీ అయినా సరే వాళ్ళ కాడికి పోయి వీల్ రిక్వెస్ట్ అండ్ వీల్ ఆ పథకాలు అనేది తీసుకొని వస్తాం.
నా మామూలుగా మీ తాతగారు కానీ మీ డాడీ కానీ ఈ ఊరికి చాలా చేశారు. అంటే వాళ్ళ సొంత నిధులతో గవర్నమెంట్ నుంచి రాకున్నా కానీ వాళ్ళ సొంత నిధులతో చాలా వరకు ఇక్కడ అక్కడక్కడ వాటర్ ప్లాంట్లు కానీ రోడ్లు కానీ ఇంకేదో సంథింగ్ కొట్టించారని చెప్పి తెలిసింది ఇక్కడ మనకి. అంటే మీరు మీ సొంత నిధులతో ఫస్ట్ మీరు సర్పంచ్ అయినాక ఇక్కడ ఇది మీ వార్డు కౌన్సిలర్ అయినాక మీ ఇక్కడ మనం చేసే పని ఏముంది?
నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, రోడ్స్ డ్రైన్స్ అయితే ఇంకా ఉన్నాయి, ఇంకా మిలిగి ఉన్నాయి, వాటర్ ప్లాన్స్ ఉన్నాయి. నేను ఇవాళ కూడా చెప్తున్నా, మా తాతయ్య గారు వేసిన రోడ్స్ ఇంకా ఒక గుర్తులో ఫౌండేషన్ స్టోన్స్ ఉన్నాయి. స్కూల్ కానీ ఇక్కడ ఉన్న ఏకైక కొన్ని గ్రామ పంచాయతీలో స్కూల్స్ కట్టించింది కూడా తాతయ్యే.
ఆ, దాని తర్వాత నాన్నగారు నాన్నగారు దాసాయిగూడ నుంచి వచ్చిన వాళ్ళంతా నా పిల్లలు అనుకునేది, నా చుట్టాలు అనుకునేది, ఎవరికైనా ఇది కాదు అనే మాట అయితే రాలేదు. సో అదే ఇవాళ కూడా జనాలను స్వీకరించేది మా తాతయ్యని మా నాన్నని చూసి, ప్లస్ టీఆర్ఎస్ గవర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ని కూడా చూసి నన్ను జనాలు స్వీకరిస్తున్నారు.